లేదు, జ్ఞాపశక్తి పూర్తిగా పోయింది. మేము వంద కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నేను స్వామి నేను ఎవరో గుర్తుపెట్టారా అంటే మీరు స్వామీజీ అంటున్నారు తప్ప పేరు చెప్పలేకపోయేవారు. మీరు బాగా చూశారేమో, ఈ ఆశ్రమ వార్షిక వార్షికోత్సవ కార్యక్రమాల్లో కూడా నేను ఎక్కువ నిర్వహించేవాడిని. ఎందుకంటే ఆయన స్వామీజీ పేర్లు మర్చిపోయేవారు, గుర్తుకు వచ్చేవి కావు. నాకు ఇచ్చేవారు చీటి మీరే నడిపించండి అని. ఆ మూడేళ్ళు చాలా విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి బాధలు అనుభవించారు కనుక ఆ కారణంగా మతి స్థిమితం లేకపోవటం, మతి భ్రమించటం, జ్ఞాపక శక్తి లేకపోవటం, దానివల్ల వారు తాను శరీరము కాయము ఉన్నప్పుడే ఉత్తరాధికారిని నిర్ణయించలేకపోయారు. ఇక్కడ బ్రహ్మ విద్యా గురుకుల మఠమైతేనేమి, తెలంగాణలో ఉన్నటువంటి వేదాంత విచారణ ధ్యాన నిష్ఠా ఆశ్రమం అయితేనేమి, రహపల్లిలో ఉన్నటువంటి చిన్న ప్రణవాశ్రమం అయితేనేమి, రహపల్లిలో ఏ చింత లేదు, ఎందుకంటే వారు సోదరులు ఇద్దరు ఉన్నారు, చక్కగా ఆశ్రమాన్ని స్వామీజీని ఎవరినో కూర్చోబెట్టి నిర్వహిస్తారు.
మనందరం ఇక్కడ నిలబడి వచ్చినందుకు ఒక ఫోటో దిగుదాం అందరం దగ్గర.
మరి ఇక్కడ ప్రణవ అక్కడ ధ్యాన నిష్ఠ కేంద్రమైనటువంటి మోతుగూడులో ఉన్న ఆశ్రమం అయితే మాత్రం అక్కడ అనేక సంవత్సరాల నుండి మేము ఒక దశాబ్ద కాలం నుండి ఈ కార్తీక పౌర్ణమి రోజు అక్కడే కార్యక్రమానికి వెళ్తున్నాము. అక్కడ బ్రహ్మయ్య అంటే బ్రహ్మానందగిరి స్వాములు వారికి ఆ ప్రాంతంలో తీసుకొచ్చినటువంటి ఆయన పేరు, ఆ ముసలాయన పెద్ద ఆయన, మీ నాన్నగారి పేరు ఏం పేరు అయ్యా? బ్రహ్మయ్య కిష్టయ్య గారు ప్రప్రదంగా తీసుకొచ్చి బ్రహ్మానందగిరి స్వామివారి చేత అవన్నీ అక్కడ స్థాపింపజేశారు. వారి బిడ్డే బ్రహ్మయ్య ఆ ఆశ్రమాన్ని చక్కగా వారే చక్కగా కరపత్రాలు ప్రకటించుకుంటూ మమ్మల్ని ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని పూర్తిగా నడిపించారు. ఇప్పుడు కూడా ఆయన నడిపిస్తున్నారు. మొన్ననే కార్యక్రమం అయితే మేము అన్నాం, స్వామివారి మండలారాధన కార్యక్రమం అయిన వరకు మీరు ఏ కార్యక్రమం అక్కడ చేయకండి, తర్వాత చేసుకుందరు కానీ చెప్పిన తర్వాత అది తాత్కాలికమైనటువంటి పూజా విధానం చేసి ఆపారు. అయితే ప్రతి సంవత్సరం చాలా దివ్యంగా భయంగా చేశారు. ఎటొచ్చి అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్వస్వరూపానంద స్వామి వారు చెప్పారు, ఈ ఆశ్రమానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట ఆంధ్రప్రదేశ్లో ఉంది. బ్రహ్మానందగిరి స్వామివారు అంటే వేదాంత తర్కవేత్త, ఎటువంటి విషయాన్నైనా సునాయాసంగా వేదాంతాన్ని తెలియజేసినటువంటి మహాత్ములటువంటి వాడు. వారిని చూడటమే మనం పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యం. మేము చూడలేదు, చాలామంది చూసిన వారు ఉన్నారు. అలాంటి మహానుభావుడు సంస్థాపించినటువంటి ఆశ్రమంలో ఆ పరంపరలో వచ్చినటువంటి చిన్మయానంద స్వాముల వారు కూడా అత్యంతమైనటువంటి వేదాంతాన్నే ప్రతి సభల్లో చెప్పేవారు. ఎక్కడ వారు మాట్లాడాలన్నా అది వేద అది బ్రహ్మ విద్య మహోదధి కానివ్వండి, విచారసాగరం కానివ్వండి, కఠోపనిషత్తు కానివ్వండి, చక్కటి ఉపనిషత్తుల వేదాంతాన్ని చక్కగా చెప్పేవారు. మరి చిన్మయానంద స్వామి వారి తర్వాత అంతటి విద్వత్తు ఉన్నటువంటి పురుష మహాత్ములు ఇక్కడ రావాలి. ఎందుకంటే చిన్మయానంద గిరి, గిరి అంటే శంకర భగవత్పాదులు వారు వచ్చినటువంటి దశ సన్యాస నామాల్లో గిరి సాంప్రదాయం ఉంది. ఇది కేవలము అద్వైత వేదాంతానికి సంబంధించినటువంటి ఆశ్రమం. ఆ పరంపరలో చిన్మయానంద స్వాములు వారు ప్రయాణం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి అఖిలాంధ్ర సాధు పరిషత్ మహాత్ములు అందరి తాలూకా కోరిక ఏమిటి అంటే, తర్వాత కూడా అత్యంత విద్వత్ ఉన్నటువంటి మహానుభావుని తీసుకొస్తే ఈ ఆశ్రమాన్ని నా భూతో నా భవిష్యత్తుగా ముందుకు తీసుకెళ్లి భావితరాల వారికి అఖండమైనటువంటి జ్ఞాన చైతన్యాన్ని, భక్తి చైతన్యాన్ని, అన్ని చైతన్యాలు కలిగిస్తారని నేను తెలియజేసుకుంటున్నాను. అంతేగాని మనకు ఎవరో ఉన్నారు, ఎవరో చెప్పారు, ఏదే చేశారని ఎవరిని పడితే వారిని కూర్చోబెడితే ఈ విద్వత్తు పోతుంది. కాబట్టి ఇది సాధువుల యొక్క ఆశ్రమము, సాధువులే దీని యొక్క విద్వత్ పురుషుడు. భక్తులందరి యొక్క సమక్షంలో అందరూ కూర్చొని, ఇప్పుడు స్వస్వరూపానంద స్వామి వారు ఏమన్నారంటే, స్వామి మీరు ప్రకటించండి, నేను ప్రకటిస్తాను. మరి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత సాధువులందరూ భక్తులందరూ కూర్చొని ఆశ్రమ తదుపరి ఎవరు దీనికి విద్వత్తు ఉన్న వాళ్ళు ఉంటారో ఒక రెండు నిమిషాలు పది నిమిషాలు మనం మాట్లాడుకుందాం అన్నటువంటి మహానుభావులు స్వస్వరూపానంద స్వామి వారు తెలియజేశారు. కాబట్టి అందరూ భోజనాలు అయిన తర్వాత కొంత సమయం, ఒక అరగంట అయినా ఒక ఇరవై నిమిషాలైనా మహాత్ములు అందరి సమక్షంలో మీ అందరూ ఉంటే, ఎందుకు అంటే శ్రీమాన్ నరసింహరావు గారు తెనాలిలో ఉంటూ ఇక్కడ ఏ కార్యక్రమం అయినా సరే క్షణాల్లో వస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అటు సాధువులకు కానీ భక్తులకు కానీ ఏమీ లోటు లేకుండా ఇప్పుడు వరకు చూసుకుంటూ చక్కగా చేస్తున్నారు. కానీ వారు కూడా నాకు తెలిసినట్టుగా అరవై ఐదేళ్ళు దగ్గర దాటారేమో అనుకుంటాను, డెబ్బై డెబ్బై ఏళ్ళు దాటిన వారే. రేపుకి రూపు లేదు కనుక అటువంటి మహానుభావులు, అటువంటి విద్వత్తు ఉన్నవాళ్ళు ఈ ఆశ్రమంలో ఉండాలి. కాబట్టి ఒక వేదాంత విద్వత్తు ఉన్నవారు మహానుభావులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులైనటువంటి స్వామీజీ ఆ పరంపరకు మ్యాచ్ అవ్వాలండి. ఎవరు పడితే వారు వస్తారు అంటే ఈ వేదాంతాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ప్రక్రియ ఆగిపోతుంది. కాబట్టి ఆయన బ్రహ్మచారి అయినా పర్వాలేదు, సన్యాసి అయినా పర్వాలేదు, ఆ అద్వైత సిద్ధాంతంలో ఉన్నటువంటి దశనామ సన్యాసి, ఇప్పుడు గిరి సంప్రదాయం ఉంది కాబట్టి గిరి సంప్రదాయంలోనే వందలాది వేలాది లక్షలాది మంది స్వామీజీలు ఉన్నారు. మరి మనమందరం కూడా ప్రాధేయపడితే అటువంటి విద్వత్వమైనటువంటి పురుషులు, ఈ మహాత్ములు మరి వాళ్ళందరినీ నిర్ణయిస్తారు. ఎందుకంటే మాకంత అనుభవం లేదు, వాళ్ళ దగ్గర మేము నేర్చుకోవడమే కానీ ఇంకా ఏమీ లేదు. మా చిత్స్వరూపానంద స్వామి వారితో ప్రయాణం చేశాం, వారితో ప్రయాణం చేశాం, వీళ్ళందరితో ప్రయాణం చేశాం. వారు ముఖే ముఖే సరస్వతి అనేటట్టు వాళ్ళు చెప్పినటువంటి విషయాలు విని మేము నేర్చుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి ఇది. ఇందాక స్వస్వరూపానంద స్వామి వారు ఒక మాట అన్నారు, వేదాంతం ఒక్కటే సాధు మహాత్ముడికి ఉంటే కాదు, ధర్మ నిరత కూడా ఉండాలి. ధర్మాన్ని ఆచరించటం, అధర్మాన్ని ఎదిరించే లక్ష్యం కూడా ఉన్నవారే భారతీయ సాధువులు అన్నారు. ఈరోజు మనకి కాశీని రక్షించుకోవాలన్నా నాగసాధువులే, మరి సోమనాథ్ రక్షించుకున్న నాగసాధువులే. వాళ్ళ ప్రాణాలను తెగించి చేయరు కాబట్టి ఈరోజు మనం పుణ్యక్షేత్రాలకి చక్కగా టికెట్లు తీసుకొని దర్శనం చేసుకొస్తున్నాం. దర్శనం చేసుకొచ్చినటువంటి క్షేత్రాల వెనుకున్న చరిత్ర తెలుసుకుంటే దానిలో ఎన్ని లక్షల మంది సాధువుల యొక్క ప్రాణాలు పోయాయి అనేది మనకి చరిత్ర తెలియజేస్తుంది. అది మనం గమనించాలి. కాబట్టి సాధు అనేవాడు అమృతత్వ మానసు, త్యాగము తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి అటువంటి త్యాగభావంగా ఒక విద్వత్ పురుషునికి ఇక్కడ నిల్చోపెట్టాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ మా సాధువులందరికీ తెలియజేసుకుంటూ, కాబట్టి ఇప్పుడు మనకి శ్రీ విజయ రాజరాజేశ్వరి శ్రీపీఠ సంస్థాపకులు, అఖిలాంధ్ర సాధు పరిషత్తు శాశ్వత గౌరవ అధ్యక్షులు, పూర్వాధ్యక్షులు గారు వారు చేశారు. మరి అక్కడ అఖండమైనటువంటి శిలాఖండాలతో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి మందిరం, మరి నేను నోటితో చెప్పడం కాదు, మీరందరూ దర్శించాలి. మీరు పులిపాక దర్శించాలి, మరి శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి లలితాపీఠం కూడా సందర్శించాలి. స్వామీజీ వారు వందల కొలది రూములు కట్టారు. ఎలా కట్టారో మహానుభావుడు. హరి ఓం.